ప్రైవేట్ స్కూల్ బుక్స్ అమ్మరాదు అనే జీవో ఉన్నప్పటికీ ప్రైవేట్ విద్యా సంస్థలు పుస్తకాలు, నోట్ బుక్స్, బట్టలు అన్ని అమ్మకాలు చేస్తున్నాయని ఏబీవీపీ జిల్లా కన్వీనర్ హరీశ్వరరావు పేర్కొన్నారు. గురువారం వికారాబాద్ పట్టణంలోని చైతన్య స్కూల్ యాజమాన్య పట్టణంలోని ఓ షట్టర్లో బుక్స్, బట్టలు విక్రయించడంతో వారిని పట్టుకుని నిలదీశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రైవేట్ విద్యా సంస్థలు విచ్చలవిడిగా డబ్బులు వసూలు చేస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. పట్టణంలోని కార్పొరేట్ పాఠశాలలు అన్ని నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్న ఆ వైపు కన్నెత్తి కూడా చూడడం లేదని అన్నారు.
సైడ్కి పైసలు పైసలు అమ్ముడు పెట్టాలి కానీ తెలుసా? సైడ్ కంటే సైడ్ కంటే ఈడ ఈడ మాట్లాడు, ఆ ముందర మాట్లాడమంటే అయితే వెళ్ళిపోండి మరి.
ఈడ మాట్లాడతావు నువ్వు, ఈడ మాట్లాడినావు. ఫోన్ తెచ్చి మాట్లాడండి, ఎవరితో మాట్లాడతావు? ఫోన్ తెచ్చి ఇచ్చినావు, మాట్లాడమంటే
మీరు ఎవరితో ఫోన్ మాట్లాడిపించినా ఎవరు మాకు తెలియదు, మేము ఎవరికి తెలియదు.
వీడియో తీయండి సార్, ఏం భయపడతా అనుకుంటారా?
మేము బుక్కులు తీసుకుపోయి గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకన్నా ఎవరికైనా పంచుతాం.
కేసులు మాకేం కొత్త కాదు. మరి ఏం సార్, బా- ఏం మాట్లాడతా సార్?
ఎవరితో మాట్లాడే నువ్వు? ఏం మాట్లాడదంటున్నావు?
పక్కకి ఏం మాట్లాడతా? గీడ మాట్లాడు ముందల. ఆ, కానీ కానిస్తాం మరి.
కానిస్తున్నాం మేము, కానీ మేము కానిస్తున్నాం.
ఏం భయమా?
చేసేది ఇల్లీగల్ పని, మళ్ళీ మళ్ళీ ఫోన్ మాట్లాడమను.
ఫోన్ పక్కకు పిలిచి లీగల్ సార్, మీరు స్కూల్లో అమ్ముతున్నారు, ఈడెట్లా అమ్ముతున్నారు మీరు?
ఎవరు మాట్లాడారు సార్?
ఇల్లీగల్ కాబట్టి స్కూల్లో అమ్ముతలేరు మీరు.
లీగల్ అయితే గీడ అమ్మని అమ్మారు, స్కూల్లో పెట్టినప్పుడు గీడ ఎందుకు అమ్ముతారు?
లీగల్ అయితే స్కూల్లో పెట్టాముతుంది. బోర్డు పెట్టుకుని శ్రీ చైతన్య పుస్తకాలని. శ్రీ చైతన్య పుస్తకాలను పెట్టకుండా శ్రీ చైతన్య పుస్తకాలను పెట్టకుండా రోడ్డు అమ్ముతున్నారు. దొంగ
ఈడ మాట్లాడు, ఈడ మాట్లాడితే ఈడ మాట్లాడు, పక్కకంటే ఎవరో ఒకరు పక్కకు.
దొంగ పనులు చేసుకున్నా మళ్ళీ.
ఈరోజు శ్రీ చైతన్య వికారాబాద్ నగరం శ్రీ చైతన్య స్కూల్లో రెడ్ హ్యాండెడ్గా విద్యార్థులు బుక్కులు అమ్ముతుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అయితే అధికారులకు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. DO మేడంకు మీ ముందర ఫోన్ చేస్తే మీ DO madam కూడా ఫోన్ లిఫ్ట్ లేదు. ఎంఈఓ సార్కు ఫోన్ చేస్తే సార్ లేడంట. ఇప్పుడు ఎవరు ఇప్పుడు దీన్ని సీజ్ చేయాలా, ఎట్లా చేయాలి, ఇప్పుడు మాకేం అర్థమైతలేదు. విద్యార్థులు పిల్లలేమో గవర్నమెంట్ నుంచి పర్మిషన్ లేదు, బుక్స్ అమ్ముకుంటా పర్మిషన్ మా మీద దాదాగిరి చూపిస్తారు ఉపాధ్యాయులు. ఏం చేయాలి? DO madam phone లేపుతలేదు. ఇప్పుడు సీజ్ చేయాలా, ఏం చేయాలా, ఏం అర్థమవుతలేదు. ఇప్పుడు గవర్నమెంట్ మొత్తం బుక్స్ తీసుకొని ఎక్కడైనా గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు పంచేస్తాం మేము. తొందరగా DO madam response కావాలి.